ఇప్పటి ఫాస్ట్ లైఫ్లో చాలామందికి ఒకే సమస్య, రోజంతా నీరసం, అలసట, ఉత్సాహం లేకపోవటం. ఇది చిన్న సమస్య అనిపించినా దాని వెనుక పోషకాహార లోపం, నిద్రలేమి, ఒత్తిడి, థైరాయిడ్ లాంటి కారణాలు కూడా ఉండవచ్చు. ఈ రోజు మనం నీరసం తగ్గించే సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం.
నేను Shivakumari, clinical nutritionist. Welcome to Siva Diet.
నీరసాన్ని తగ్గించే ఆహారాలేంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, అరటిపండు. అరటిలో ఉన్న పొటాషియం, మెగ్నీషియం శరీరానికి శక్తినిస్తాయి. తక్షణం నీరసం తగ్గుతుంది. నెంబర్ టూ, బాదం, వాల్నట్స్. వీటిలో ప్రోటీన్, హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. వీటిలో విటమిన్ ఈ ఉంటుంది. ఉదయం లేదా సాయంత్రం వీటిని తింటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. నెంబర్ త్రీ, ఓట్స్. ఓట్స్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవి శక్తిని నెమ్మదిగా విడుదల చేస్తాయి. రోజంతా ఉత్సాహంగా ఉంచుతాయి. నెంబర్ ఫోర్, పాలకూర. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్ లోపం వల్ల చాలామందికి నీరసం వస్తుంది. ప్రతిరోజు ఆహారంలో పాలకూర ఉండేలా చూసుకోండి. Number five, water. Dehydration వలన కూడా నీరసం వస్తుంది. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల వాటర్ను తాగండి. నెంబర్ సిక్స్, పెరుగు. ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉన్న పెరుగును తీసుకోండి. ప్రోబయోటిక్స్ ఉన్న పెరుగు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దాంతో శరీరానికి తేలికగా శక్తి వస్తుంది. నెంబర్ సెవెన్, ముద్దపప్పు, శనగలు. వీటిలో ప్రోటీన్, ఐరన్ ఎక్కువగా ఉంటాయి. వీటిని తీసుకుంటే నీరసం తగ్గుతుంది. నెంబర్ ఎయిట్, పులుపు ఎక్కువగా ఉన్న పండ్లను తీసుకోండి. కమల, మోసంబి, నిమ్మకాయ. వీటిలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అది మన శరీరాన్ని రీఫ్రెష్ చేస్తుంది. నీరసం తగ్గాలంటే ఈ టిప్స్ను పాటించండి. అవి ఏంటంటే, ప్రతిరోజు కనీసం ఏడు గంటలు నిద్రపోండి. ఎక్కువగా టీ, కాఫీలను తాగకండి. తక్కువగా కాకుండా సమతుల్యమైన ఆహారాన్ని తీసుకోండి. రోజు ఇరవై నిమిషాలు వాకింగ్ చేయండి లేదా యోగా చేయండి. నీరసం అనేది చిన్న విషయం అనిపించినా అది మన జీవనశైలిని బాగా ప్రభావితం చేస్తుంది. సరైన ఆహారం, సరైన నిద్ర, చిన్న వ్యాయామం ఉంటే మీరు రోజంతా ఉత్సాహంగా, ఫ్రెష్గా ఉండగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. SIVA DIET ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.